సరిహద్దులు అనేవి దేశాలకి కాదు, పులులకు ఉంటాయి. షాక్ అవుతున్నారా? ఇది నిజం. పందులు గుంపులుగా వస్తాయి, సింహం సింగిల్గా వస్తుంది అనేది సినిమాలో డైలాగ్. వాస్తవానికి సింహాలు అనేవి గుంపులుగానే తిరుగుతాయి. మరో మృగం పెద్ద పులి మాత్రం ఒంటరిగానే తిరుగుతుంది. దేశాల మధ్య సరిహద్దులు ఉన్నట్లే పులులకు ఉంటాయి. పులి తన తను గీసుకున్న సరిహద్దులోకి మరో పులిని రానివ్వదు. చివరకు తన సంతానాన్ని సైతం తనతో పాటు రెండేళ్ల వయసు వచ్చే వరకు ఉంచుకొని, ఈ రెండేళ్ల వయసులో తన పిల్లల్ని ఇతర జంతువులను ఎలా వేటాడి ఆకలి తీర్చుకోవాలి, ఆపద వచ్చినప్పుడు ఎలా పసిగట్టి బయటకు బయటపడాలన్నది నేర్పిస్తుంది. తను గీసుకున్న సరిహద్దులో అడుగు పెడితే ఇతర ఇతర పులుల్నే కాదు, తన సంతానంతో సైతం యుద్ధం చేస్తుంది. ఇలా జరిగే పోరులో బలమైన పెద్ద పులులు విజయం సాధిస్తాయి. ఓడిపోయిన పులి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కొన్నిసార్లు ఈ పోరాటంలో తీవ్రంగా గాయపడతాయి, ప్రాణాలు కూడా పోతాయి. ఒక పెద్ద పులి ఆవాసం నలభై నుంచి యాభై చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంటుంది. ఆ విస్తీర్ణంలో నీటి గుంటలు, వేటాడడానికి జంతువుల లభ్యత ఉన్నాయో లేవో చూసుకుంటాయి. రెండేళ్ల వయసు దాటిన పులుల్ని ఇతర ప్రాంతాలకు వెళ్ళి ఆవాసం ఏర్పరచుకుంటాయి. గోర్లతో చెట్ల బెరడుపై గీతలు గీస్తాయి. ఈ గుర్తులతో తన ఆవాస సరిహద్దుగా ఇతర పులులకు తెలియజేస్తాయి. పులులు మూత్రాన్ని, వాటి మలాన్ని చెట్లు రాళ్లపై పూసి ఇతర పులులకు తన ఇంటి ఉనికిని తెలియజేస్తాయి. బిగ్గరగా గర్జిస్తూ తన భూభాగం గురించి శబ్దాలతో తెలియజేస్తాయి. పులికి ఆకలి ఉన్నా లేకపోయినా దానికి కనిపించిన ప్రతి జంతువుని వేటాడుతుంది. కానీ సింహం అలా కాదు, తనకు ఆకలి వేసినప్పుడు మాత్రమే వేటాడుతుంది.